నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెం గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి special enforcement bureau C I Balakrishna విచ్చేసి మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి ఎక్కువ శాతం మత్తు పానీయాలకు బానిసలవుతున్నారని తెలిపారు. విద్యార్థి దశ నుండి అవగాహన కల్పిస్తే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా చూడవచ్చని తెలిపారు. మత్తు పదార్థాలకు బానిసలు అయితే చిన్నతనం నుంచే నూరేళ్ల జీవితం చిన్నాభిన్నమైపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడున ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలోని జెడ్పీపీ హై స్కూల్లో మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. అలాగే మత్తు పదార్థాలు తీసుకుంటే వచ్చే నష్టాల్ని పిల్లలకి చక్కగా వివరించడం జరిగింది. వాళ్ళు కూడా మేము వీటికి దూరంగా ఉంటామని చెప్పని చెప్పడం జరిగింది. జై హింద్.